ఇదే భువనగిరికి వచ్చి మన నల్లగొండ జిల్లాకొచ్చి యాదాద్రి లక్ష్మీనరసింహ స్వామి మీద ఒట్టు పెడుతున్నా, 15 ఆగస్టు నాటికి రైతులందరికీ రుణమాఫీ చేస్తా. అటున్న సూర్యుడు ఇటు పొడిచినా, ఎవడున్నా ఎవడు లేకపోయినా నేను 15 ఆగస్టుకు ఒక్క రూపాయి లేకుండా రుణమాఫీ చేస్తా అని చెప్పిండా లేదా? ఇప్పుడు ఏమైంది నాయనా, రుణమాఫీ అయిందా? ఏ ఊరికి పోయినా 40 పైసలు అయింది, 60 పైసలు ఆగిపోయింది. ఇంకా ఈ అందానికి ఈయన ఖమ్మంలో పోయి చెప్తాడు, రుణమాఫీ అయిపోయింది harish rao, నువ్వు రాజీనామా చేయి. రా, ఏ ఊరికి వస్తావో రేవంత్ రెడ్డి? దామా ఆలేరు నియోజకవర్గంలో ఏ ఒక్క ఊరికన్నా పోదాం, 100% ఆ ఊర్లో రుణమాఫీ అయిందో అడుగుదాందా? నీకు దమ్ముంటే రా ఆలేరుకు పోదాం. నీ ఏ ఊరైనా నువ్వే సెలెక్ట్ చేసుకో, ఒక్క ఊర్లో మొత్తానికి మొత్తం రుణమాఫీ అయినాదేనన్నా? ఏ ఊర్లో అయినాదే? ఇవాళ వాళ్ళ మంత్రులే చెప్తున్నారు, ఎక్కడ పోతే అక్కడ అడ్డుకుంటున్నారు వాళ్ళని. మొన్న మీరందరు టీవీలో చూసిండ్రు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి అంటాడు, లే ఇంకా 12,000 కోట్లు ఇచ్చేది ఉన్నది, జర మెల్లగిస్తాము అంటాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి అంటాడు, ఇంకో 17 లక్షల మందికి ఇచ్చేది ఉన్నది, జర మెల్లమెల్లగా చేస్తాము అంటాడు. నిన్న వ్యవసాయ మంత్రి తుమ్మల గారు ప్రెస్ మీట్ పెట్టిండు, 42 లక్షల మందికి చెయ్యాలి, కానీ 22 లక్షలకే చేసినాం, అందులో 2 లక్షల మంది వాపసు వచ్చినాయి, అంటే 20 లక్షలకు ముట్టినాయి, ఇంక 22 లక్షల మందికి చెయ్యలేదు, మెల్లగా చేస్తాము అని తుమ్మల గారు చెప్తాడు. ముఖ్యమంత్రి ఏమో అయిపోయింది అంటాడు. ఇక ఉప ముఖ్యమంత్రి అంటాడు, మేము వేసినాం కానీ బ్యాంకు వాళ్ళు ఇస్తలేరు అంటాడు. 7,500 పోయినాయి ఇంక ఇస్తలేరు బ్యాంకు వాళ్ళు అంటాడు. ఇది ఎవరిని నమ్మాలి? ముఖ్యమంత్రి దో మాట, ఉప ముఖ్యమంత్రి దో మాట, మంత్రులది తలో మాట, ఒక్కరికొక్కరికి శుద్ధి లేదు. అబద్ధాలు చెప్పి గోల్మాల్ చేసి రైతుల్ని మోసం చేస్తామనుకున్నారు. ఊకుంటుందా బీఆర్ఎస్ పార్టీ? తప్పకుండా పోరాటం. అసెంబ్లీలో కొట్లాడినాం, ఇవాళ ప్రజాక్షేత్రంలో తెలంగాణ మొత్తం రైతుల పక్షాన మనం కొట్లాడుతున్నాం. ఏ ఒక్కటి కూడా రైతులకు ఇచ్చిన హామీ అమలు చేయలే. కేసీఆర్ గారు రైతులు నిజంగా రాజు చేయాలనుకున్నాడు. ఏ ఓట్ల కోసం చెప్పలే, ఎలక్షన్లలో మాట ఇయ్యలే, అయినా రైతు బంధు ఇచ్చిండా లేదా? మనం ఏమైనా ఎలక్షన్ల ముందు రైతు బంధు ఇస్తామని చెప్పినామా? ఓట్ల కోసం మాట ఇచ్చినామా? ఓట్ల కోసం చెప్పకపోయినా 11 విడతల్లో 72,000 కోట్ల రూపాయలు రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్. దాదాపు రైతు బీమా కింద 6,500 కోట్లు ఖర్చు పెట్టి 1,00,000 రైతు కుటుంబాలను కాపాడిండు మన కేసీఆర్.